నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. చాలామంది ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత తొంభై తొమ్మిది శాతం వరకు ఆ మొదలుపెట్టిన పని కంప్లీట్ అయిపోతుంది. కానీ ఒక్క శాతంలో ఆ పని ఆగిపోతుంది. అంటే అది ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, పెళ్ళి కానివ్వండి, ఉద్యోగ విషయం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మీ మనసులో ఒక విషయం మీద అనిపించింది చేద్దామనుకున్నారు. చాలా వరకు అన్నీ తెలుసుకొని ఇక స్టార్ట్ చేద్దామనుకున్న టైంలో ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ పని ఆగిపోతుంది. అంతవరకు మీరు పట్ట శ్రమ పెట్టిన డబ్బు అంతా వృధా అయిపోతుంది. అలానే డబ్బుకు సంబంధించిన ఆటంకాలు వచ్చి కూడా డబ్బు రాకుండా కూడా ఆగిపోతూ ఉంటాయి. ఇంకా కొందరు ఆడవారైనా మగవారైనా ఒకరికొకరికి తెలియకుండా డబ్బులు ఇచ్చుకుంటూ ఉంటారు. ఆ తీసుకున్న వాళ్ళకి మేము ఇవ్వం, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని ఈ విధంగా అనడం, దాంతో మానసికమైన సంఘర్షణకు లోనవడము, ఇంట్లో చిన్న చిన్న విషయాలకే ఆడవారికి మగవారికి మధ్యన గొడవలు అవ్వడము, ఇంకా పెళ్లి సంబంధాలు కుదిరి అది ఆడపిల్లకైనా మగపిల్లవారికైనా సరే పెళ్లి సంబంధాలు కుదిరి అది మధ్యలో ఆగిపోవడం, అంటే కొందరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోతుంది, చివరికి పెళ్లి దాకా వచ్చేసరికి ఆ పెళ్ళి ఆగిపోతుంది. ఇలాంటివి జరిగినా మీ పిల్లలు సరిగ్గా చదువుతారో లేదో, పాస్ అవుతారో లేదో అని ఒక మానసిక సంఘర్షణకు లోనవడము, దాంతో బీపీలు షుగర్లు ఇలాంటివి రావడం, ఇలాంటివి మీకు జరుగుతుంటే ఈ సిద్ధి పరిహారాన్ని తప్పకుండా ప్రయత్నించేయండి. కొంతమందికి భయాలు ఉంటాయి. అంటే ఏ పని చేసినా ఏది చేసినా ఏమైపోతుందో అని ఒక భయం అనేది చాలా విపరీతంగా ఉంటుంది. అలా ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకాను అప్పుగా ఇచ్చిన డబ్బులు మీకు తిరిగి రావడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చేస్తున్న పనులు త్వరగా పూర్తి కావడానికి, మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి ఈ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక చాలా పరిహారాల విషయాల్లో స్నానం విషయంలో చాలామంది అడిగారండి. ఈ పరిహారం విషయంలో అక్కడ తలస్నానం చేయాలి, ఇలాంటి నియమ నిబంధనలు ఉంటే చెప్తానండి. చెబితే తప్పకుండా చేయాలి, చెప్పలేదనుకోండి మీరు చేయనవసరం లేదు. ఇక ఈ పరిహారం విషయంలో మాత్రం మీరు తలస్నానం చేయనవసరం లేదు, మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. ఇక ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. కానీ ఆడవారు మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. ఈ పరిహారాన్ని శనివారం రోజున సాయంత్రం పూట చేయాలి. మరి ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ. నేను నిన్న అప్లోడ్ చేసిన ఆ వీడియోని ఎవరైనా చూడని వారు ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నేను మరిన్ని ఉపయోగపడే వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా ప్రోత్సహించిన వారు అవుతారు. ఈ పరిహారాన్ని మీరు చేసుకుని ఏ విధంగా లాభపడతారో అలానే మిగతా వారు కూడా, అంటే మిగతా వారికి కూడా ఈ వీడియో రీచ్ అయ్యి వారు కూడా చేసుకుని లాభపడతారండి. ఒక లైక్ ఇవ్వండి, కుదిరితే కనుక షేర్ చేయండి. ఈ పరిహారం సిద్ధి పరిహారం, అంటే ఇది మనకి ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే పరిహారం.
ఈ పరిహారాన్ని చేయడం వల్ల సమస్య నుంచి బయటపడడమే కాకుండా కోరికలు నెరవేరడానికి కూడా మార్గాలు తెలుస్తాయి. నమ్మకంతో చేయండి. అయితే వీడియోని అయితే మీరు పూర్తిగా చూడండి. సగం చూసి టైటిల్ చూసి చేసేవారికి విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ప్రాకృతికమైన శక్తి పరిహారాలు. మనసులో ఉన్న కోరికను ప్రేరేపించినప్పుడు ఈ పదార్థం మనకు సహకరిస్తుంది, అప్పుడే మనకు ఫలితం అనేది వస్తుంది. అలా కాకుండా మీరు పై పైన చూసి పూర్తిగా కాకుండా స్కిప్ చేసి చూడడం వల్ల ఫలితం అనేది ఉండదండి. అర్థం చేసుకుని మనస్ఫూర్తిగా నేను ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఒక దృఢ సంకల్పంతో చేయాలి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున సాయంత్రం ఏడు తర్వాత చేయాలి. అంటే ఏడు నుంచి పది గంటల లోపుగా చేయాలి. పది గంటల తర్వాత చేయకండి, ఏడు లోపుగా కూడా చేయకండి. ఖచ్చితంగా చెప్పిన సమయంలోనే చేయాలి. ఇక కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మన ఇంట్లో ఉండే మెంతులు కావాలి, అలానే ఒకే ఒక్క నిమ్మకాయ కావాలి, ఒక పచ్చకర్పూరం కావాలి, ఒక ప్లేట్ కావాలి. అందులోనూ కాపర్ ప్లేట్ అయితే చాలా మంచిది. ఒకవేళ కాపర్ ప్లేట్ లేకపోతే స్టీల్ ప్లేట్ అయినా లేదంటే మట్టి ప్లేట్ అయినా పర్వాలేదు. కానీ ప్లాస్టిక్, గాజు అలాంటి ప్లేట్స్ మాత్రం ఉపయోగించకండి. మీరు శనివారం రోజున సాయంత్రం చక్కగా స్నానం చేసుకుని మీ పూజా మందిరంలో పరిహారం చేసుకోవాలి. మీరు అమ్మవారి పటం, అది దుర్గా అమ్మవారు కానివ్వండి, లక్ష్మీ అమ్మవారు కానివ్వండి, ఎవరైనా సరే అమ్మవారి యొక్క పటం ముందు పరిహారాన్ని చేయాలి. అయితే ఈ ప్రయోగాన్ని మీరు చేసేటప్పుడు నేను ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా నాకు ఫలితం వస్తుంది అనే సంకల్పంతో మొదలుపెట్టండి. ముందుగా అమ్మవారి పటం ముందు దీపారాధన చేసుకోండి. తర్వాత సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. తర్వాత ఇక్కడ తీసుకున్న ఈ ప్లేట్లో కాస్త మెంతులు వేసి, అంటే ఈ మాత్రం చాలండి, ఇంత వేసి దానిని అమ్మవారి ముందు పెట్టాలి. ఇక తర్వాత ఇక్కడున్న నిమ్మకాయని చేతిలో పట్టుకొని గట్టిగా ముయ్యండి. తర్వాత ఈ కుడి చేతి కింద ఈ ఎడమ చెయ్యిని ఈ విధంగా పెట్టి ఇలా పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు ఏవైతే మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా చెప్పుకోండి అమ్మవారికి. తర్వాత ఈ నిమ్మకాయని ఈ మెంతుల మీద ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ నిమ్మకాయ మీద పచ్చకర్పూరం బిళ్ళను పెట్టండి. ఎక్కువ అవసరం లేదండి, చిన్న ముక్క సరిపోతుంది. అది పెట్టి చక్కగా వెలిగించాలి. వెలిగించి అమ్మవారికి హారతి చూపించాలి. మీరు ప్లేట్ పట్టుకొని అమ్మవారికి హారతి చూపించాలి. రౌండ్గా తిప్పనవసరం లేదండి, మామూలుగా ప్లేటుని ఇలా పట్టుకొని చూపించిన విధంగా మీరు హారతి ఏ విధంగా చేత్తో చక్కగా ఇస్తారో అలానే అమ్మవారికి ఇవ్వండి. ఇక్కడ ఇక ఈ నిమ్మకాయని నిలువుగా పెట్టాలా, అడ్డంగా పెట్టాలా ఇలాంటి అనుమానాలు మాత్రం పెట్టుకోకండి. మామూలుగా పెట్టి కాస్త పచ్చకర్పూరాన్ని పెట్టి వెలిగించి అమ్మవారికి చూపించి ఇక దానిని అక్కడే ఉంచేసేయండి. ఈ పరిహారాన్ని మీరు ఒక ఏడు రోజుల పాటు చేయాలి, లేదంటే నలభై ఒక్క రోజుల పాటు చేయండి. కానీ కనీసం మీరు ఒక ఏడు రోజుల పాటు ఈ పరిహారాన్ని చేయాలి. ఇదంతా సాయంత్రం చేస్తారు, అమ్మవారికి ఇదంతా చూపిస్తారు. ఇక తర్వాత దాన్ని అక్కడే ఉంచేసేయండి. ఇక మీరు తర్వాత రోజున సేమ్ ఈ నిమ్మకాయ మీదనే కర్పూరం పెట్టి, అంటే తర్వాత రోజున కూడా ఆ నిమ్మకాయ మీదనే కర్పూరం పెట్టి మీరు దీపాన్ని చూపించండి.
ఈ నిమ్మకాయ మీద హారతి అనేది మూడు రోజుల పాటు చేయాలి. అంటే మెంతులు ఉంటాయి, ఆ నిమ్మకాయ ఉంటుంది. ఈరోజు మీరు చేశారు, తర్వాత రోజున కూడా అదే విధంగా ఆ నిమ్మకాయ మీదనే కర్పూరం పెట్టి చేయండి. అలానే మూడవ రోజున కూడా అదే నిమ్మకాయ మీదన పెట్టి చేయాలి. ఇక నాలుగవ రోజున ఆ నిమ్మకాయని, మెంతుల్ని వాటన్నిటిని కూడా తీసేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు చెప్పిన విధంగా మళ్ళీ కొత్తగా ప్లేట్లో కాస్త మెంతులు తీసుకొని దాని మీద నిమ్మకాయ పెట్టి ఇప్పుడు చూపించిన విధంగా చేయండి. దీనిని కూడా మూడు రోజుల పాటు చేయండి. మెంతులు ఎక్కువ అవసరం లేదండి, కాస్త ఎక్కువే చూపించాను నేనైతే, మీరు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలానే పచ్చకర్పూరం కూడా ఒక చిన్న పలుకును పెట్టుకోండి, కొద్దిగా తీసుకుంటే చాలు. ఇక తర్వాత లాస్ట్ ఏడవ రోజున మళ్ళీ మీరు కొత్తగా మెంతులు నిమ్మకాయ పెట్టి హారతి చూపించేసేయండి. ఈ విధంగా ఏడవ రోజున చేసిన తర్వాత ఎనిమిదవ రోజున మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీరుందా లేదంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వీటన్నిటినీ కూడా వేసేయండి. అంటే వీటన్నిటిని అంటే నిమ్మకాయ, మెంతులు వీటన్నిటినీ ఉన్నాయి కదండి, వీటిని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా మీరు ఒక ఏడు రోజుల పాటు చేసుకోవచ్చు, లేదంటే పన్నెండు రోజుల పాటు చేయొచ్చు, ఇరవై ఒక్క రోజుల పాటు చేయొచ్చు, నలభై ఒక్క రోజుల పాటు చేయొచ్చు. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీరు ఎదుర్కొంటున్న ఆ సమస్యల నుంచి బయటపడతారు. వివాహ సంబంధమైన సమస్యలు కావచ్చు, పనుల్లో అడ్డంకులు కావచ్చు, రావాల్సిన డబ్బుల విషయంలో కావచ్చు, అంటే మీరు ఏ పని చేసినా ఆ ప్రతి ఒక్క పని కూడా పూర్తయిపోతుందండి. అమ్మవారి అనుగ్రహంతో మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇది ఒక సిద్ధి పరిహారం. ఈ పరిహారం విషయంలో భయపడిన అవసరం లేదు. వీటిని పెట్టుకుంటే ఏమైనా ప్రమాదమా అని మీకు అనుమానం కూడా అవసరం లేదు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఏడు రోజుల పాటు చేయండి. అలానే పన్నెండు రోజుల పాటు చేస్తారా? ఆటంకాలు లేకుండా పన్నెండు రోజుల పాటు చేయండి. ఇరవై ఒక్క రోజుల పాటు, నలభై ఒక్క రోజుల పాటు చేయండి. మీ ఓపికను బట్టి ఎన్ని రోజుల పాటు చేయాలనేది నిర్ణయించుకొని చేయండి. ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న ఒక ప్రేరణ, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మార్చగలిగే అద్భుత శక్తి ఈ పరిహారంలో ఉంది. దీనిని మీ ఇంట్లో చేసుకునే పరిహారం అండి. ప్రయత్నం చేయండి. ఒకవేళ మధ్యలో ఆటంకం వచ్చింది ఈ పరిహారం విషయంలో, అప్పుడు మీరు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సి ఉంటుంది. చాలా మంచి పరిహారం అండి, తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇక్కడ పరిహారం విషయంలో మనం వాడిన పదార్థాలు కూడా చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నవే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకునే మంచి పరిహారం అండి. అంత మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారం అండి. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.